నమస్కారం. నా పేరు వచ్చేసి విశ్వవిజేత కంపెనీ రమాకాంత్ నా పేరు. సేల్స్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నా. అయితే మా కంపెనీ వచ్చేసి 25 సంవత్సరాల కంపెనీ సార్. అయితే మీరు, మీ పేరేంటి?
శివాజీ.
ఏ ఊరు?
వాలేగాం.
మండల్ వచ్చేసి?
భైంసా.
అయితే మక్క మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మక్క వేస్తారు? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వేస్తారు?
ప్రతి సంవత్సరం వేస్తాము. కానీ సోయా తీసేసి మక్క వేసుడు, అదే పని ఇక.
ఈ D-ZIRE అనే మందు ఎక్కడి నుంచి తెచ్చిండ్రు?
ఇది ఇంతకు ముందు నేను రెండు సార్లు కొట్టినా, రెండు సార్లు కంట్రోల్ కాలేదు.
ఏ మందు కొట్టిండ్రు? ఇమామెక్టిన్ బెంజోయేట్ కొట్టిండ్రు.
ఇమామెక్టిన్ బెంజోయేట్ కొట్టినా.
రిజల్ట్ రాలేదా?
రిజల్ట్ రాలేదు. అయితే పక్క మా బ్రదర్ కొట్టిండు. కొడితే దాంట్లో పురుగు లేదు కానీ దీంట్లో పురుగు ఉన్నది.
ఆయన వాడిండు.
ఆయన వాడిండు. వాడితే నేనేమనుకున్నా, ఆయన కొట్టిండు, మరి నేను ఎందుకు కొట్టొద్దని సరే భైంసాకు పోయినా. భైంసాకు పోయి ఇది ఇది మా భాగ్యలక్ష్మి.
ఏ షాప్లోకి వెళ్ళి తెచ్చిండ్రు? భాగ్యలక్ష్మి షాప్కి వెళ్ళి తెచ్చుకున్నారు.
భాగ్యలక్ష్మి షాప్లోకి వెళ్ళి తెచ్చిన.
హాఫ్ లీటర్.
హాఫ్ లీటర్ తెచ్చిన.
ఎన్ని పంపులు చేసిండ్రు ఇది?
అది 12 పంపులు చేసిన.
చేసిన తర్వాత మీకు బాగా పురుగు ఉండేనా?
ఓ, బాగా పురుగు, టూ మచ్ పురుగు ఉండే, కంట్రోలే కాలేదు. ఇది కొట్టినప్పుడు మాత్రం బాగా కంట్రోల్ అయిపోయింది. నాకు సంతోషం అనిపించింది.
ఇప్పుడు ఎన్ని రోజులు అయ్యి వాడి ఇది?
ఇది 10 డేస్ అవుతుంది.
10 డేస్ అయితే పురుగు బిరుగు ఏం లేదు?
పురుగు అయితే ఏం లేదు.
ఎవరన్నా రైతులు మీకు ఏ మందు కొట్టినామని చెప్తే D-ZIRE వాడినని చెప్తారా?
D-ZIRE, చెప్తున్నా కదా.
చెప్తున్నా, ఫార్మర్ చెప్తున్నారా?
ఫార్మర్ చెప్తున్నా, వాడాలా, ఇది వాడాలా అని చెప్తున్నా ఇంకా.
సంతోషంగా ఉన్నది.
సంతోషంగా ఉన్నది.
మా కంపెనీ అయితే 25 నుంచి 30 రోజుల దాకా రాదనుకుంటున్నాము. అయితే ఇది ఒకసారి వాడిందంటే రైతు ఆయనకు సంతోషంగా ఉంటది.
సంతోషంగా ఉంటది.
అందుకే మేము రైతులకు చెప్తున్నాము. మీరు ఆల్రెడీ మేము మీకు రికమెండ్ చేయలే, కానీ పక్క చేను వాళ్ళు చూసి మీకు కొట్టారు.
నేను కొట్టినా.
అదే సంతోషం. అందుకే ఒకసారి చూద్దామని, ఒక ప్లాట్ చూద్దామని చెప్పేసి వచ్చినాము. మీరు కూడా ఉన్నారు టైంకి. మా వీడియో తీసుకొని మీకు గ్రూప్లో యాడ్ చేస్తారు.
మంచిగా నాకైతే రిజల్ట్ మంచిగా అనిపిస్తున్నది. ఇంకా
మీరు వేరే మందుల కంటే ఈ మందు బెటర్ అనిపిస్తుంది.
బెటర్ అనిపిస్తున్నది.
ఇంకా వాడాలని ఉంది.
ఇంకా వాడాలని ఉంది, ఇంకా వేరే వాళ్ళకి చెప్పాలని ఉన్నది నాకు.
Thank you, ధన్యవాదాలు.